రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ నెల పదిహేడవ తేదీన నిర్వహించే శ్రీ సీతారాముల కళ్యాణం నిర్వహించేందుకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు తొమ్మిది రోజుల పాటు శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి వేములవాడ రాజన్న సన్నిధిలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం ఇక్కడ వైభవంగా జరుగుతుంది నేటి నుంచి మూడు రోజుల పాటు భక్తోత్సవం కార్యక్రమం నిర్వహిస్తారు పదిహేడవ తేదీన పదకొండు గంటల తొమ్మిది నిమిషాలకు శ్రీ సీతారామచంద్ర స్వామి వాళ్ళ దివ్య కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు సాయంత్రం రథోత్సవం ముగిసిన తర్వాత డోలోత్సవం వసంతోత్సవం నిర్వహిస్తారు రాజన్న ఆలయంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణం తిలకించడానికి దాదాపు లక్ష మంది వరకు వస్తారని అంచనాతో ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ అధికారులు తెలిపారు ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ ఎదుట కళ్యాణం జరిపించేందుకు అధికారులు సిద్ధం చేస్తున్నారు ఇప్పటికే ఆలయ ఆవరణలో చలో పందిలు వేశారు కాలం కావడంతో భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా తాకునీటి వసతి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు కళ్యాణం వీక్షించేందుకు ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాట్లు చేస్తున్నారు రామాయ సలక్ష్మణాయ దేవ్యై తస్య జనకాజ అయ నమోస్ హరేంద్ర యమ చంద్రార్ధ నమోస్ చంద్రా మనుగణేభ్యేగులవాడ రాజరాజేశ్వర స్వామి యొక్క క్షేత్రంలో అనాదిగా రామకళ్యాణ మహోత్సవం చేయడం ఆరమైంది మనకి ఉగాదితో ఆరంభమై వీటిని వసంత న నవరాత్రి ఉత్సవాలు అంటారు రామనవరాత్ర సీతారామచంద్ర స్వామి వారికి ద్వారా మహాభిషేకము రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాశ దాణాభిషేకం ప్రతిరోజు జరుగుతుంది ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సప్తమితో మొదలుకొని నవమి పర్యంతం సప్తమి అష్టమి నవమి ఈ మూడు రోజుల పాటు కూడా నిరాత్ర ఉత్సవాలు స్వామివారి యొక్క యాగశాల ప్రవేశము మంటప ఆరాధన మంటప దేవత ప్రతిష్ట కలశ స్థాపనము ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు జరుగుతుంది లో భాగంగా రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో సున్యాహవాసనము అలాగే ఆచార్యాది బ్రహ్మాది ఋతీకరణము యాగశాల ప్రవేశము అగ్ని ప్రతిష్ట మండప దేవతాభిమానము మండప ప్రతిష్ట కార్యక్రమం ఈ రోజు ఉంటుంది కార్యక్రమాలుంటాయి ఎల్లుండి పదిహేడవ తారీఖు నాడు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది కాబట్టి అనాదిగా ఈ క్షేత్రంలో రామ కళ్యాణం అంటే ఈ క్షేత్రానికి హరిహర క్షేత్రం అని పేరు హరిహర క్షేత్రం అంటే ఇటు హరిహరలకి ఇద్దరికి కూడా ప్రతీకమైనటువంటి రామ కళ్యాణము ఆనవాయిత అనాదిగా జరుగుతున్నటువంటి క్షేత్రము అంటే మనకు పంచాక్షరిలో ఉండేటువంటి మకారము అలాగే అష్టాశ్రమలో ఉండేటువంటి రకాలము ఇవి రెంటూ కలిస్తే రామశబ్దం ఏర్పడుతుంది అటువంటి హరిహర ప్రతీకంగా రామ కళ్యాణ మహోత్సవం అద్భుతంగా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం పునర్వసు నక్షత్రముల మందు చక్క అభిజీ ముహూర్తమందు స్వామివారి యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది ఈ ఉత్సవంలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు కూడా స్వామివారి యొక్క సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మండపంలో సదస్యం ఉంటుంది అలాగే కళ్యాణ మహోత్సవం జరిగినటువంటి రోజు అంటే పదిహేడవ తారీఖున కళ్యాణోత్సవం అనంతరం సాయంకాల వేళ రథోత్సవం జరుగుతుంది అలాగే స్వామివారి యొక్క రామచంద్ర స్వామి వారి యొక్క ఆలయంలో నూలోత్సవము హరిహరల కూడా నూలోత్సవ కార్యక్రమం రామచంద్రమూర్తి సమేతంగా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఉత్సవాల్లో ఎవరైతే స్వామివారిని దర్శిస్తారు ఎవరైతే పాల్గొంటారు